హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి. రెసిపీ ఏంటో మీకు తమ్మునేలు చూడగానే అర్థమై ఉంటుంది కదా. ఈరోజు చిన్న చేపలతోని ఇగురు చేయబోతున్నాను. చిన్న చేపలు అంటే గులివిందులండి. చాలా టేస్టీగా ఉండే ఫిష్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా ఫిష్ని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇందులోని పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టేసి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి తురుము, కరివేపాకు ఈ విధంగా ఇందులో వేసేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకోవాలి. ఇవన్నీ చూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మీరు ఫిష్లో వేసామని కదా, అది చూసుకొని వేసుకోవాలి. ఇలా వేస్తే కర్రీ అనేది మంచి కలర్లో ఉంటుంది. సో పోపులో ఎప్పుడైనా కారం, పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది. తర్వాత ముందుగుండా ఒక 5 టమాటాలు తీసుకొని ప్యూరీ చేసుకున్నాను, అది కూడా ఇందులో వేసేసాను. ఇది చక్కగా ఫ్రై అవ్వాలి. కాస్త ఉప్పు వేసుకొని, సాల్ట్ వేసుకొని చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మిక్సర్ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. గ్రేవీ అనేది మరీ వాటర్ వాటర్గా ఉంటే బాగోదు, కాస్త థిక్గా ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఒక బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత ముందుగుండా ఫిష్ని రెడీ చేసి పెట్టాం కదండి, ఒక్కొక్కటిగా ఇందులో వేసేయాలి. గ్రేవీ అనేది చక్కగా బాయిల్ అయిన తర్వాత ఫిష్ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసేయాలి. వన్స్ మీరు ఫిష్ అనేది అందులో వేసేసాక గ్రేవీలోని గరిట అనేది అస్సలు పెట్టకూడదు. ఇలా క్లాత్తోని ఇలా ఈవెన్గా ఇలా కలుపుతూ ఉండాలి. గరిట పెడితే విరిగిపోతాయి ఫిష్ పీసెస్ అనేసి. ఇప్పుడు పైనుంచి కసూరి మేతిని ఇలా వేసుకోవాలి, జస్ట్ ఫ్లేవర్ కోసం. తర్వాత ఒకసారి ఇలా మళ్ళీ క్లాత్ పట్టుకొని ఇలా తిప్పుతూ కలపాలి. తర్వాత ఒక 10 to 15 minutes cook చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లోని ఫిష్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ గ్రేవీ కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. మరి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.